హాయ్ మామ, రివ్యూ ఆఫ్ Kaantha. అందరిలాగా సోది చెప్పకుండా అయితే మూవీ అయితే ఒక్క ముక్కలు అయితే చెప్తాను, చివరి వరకు అయితే చూడండి, లాస్ట్ ఇంపార్టెంట్ అయితే మిస్ అవ్వకండి. ముందుగా ఈ మూవీ విషయం మాట్లాడాలంటే దుల్కర్ గారి యాక్టింగ్ గురించి అయితే మాట్లాడుకోవాలి. రానాగారు చెప్పినట్టుగానే నట చక్రవర్తి అన్న పదానికి అయితే అర్హులు అన్నట్టుగా యాక్టింగ్ పీక్స్ అయితే చూపించారని చెప్పాలి. మూవీలో ఇంకో ప్లస్ పాయింట్ ఏంటంటే DulquerSalmaan గురువుగా నటించిన సముద్రఖని గారి యాక్టింగ్ అయితే DulquerSalmaan గారి యాక్టింగ్ పీక్స్లో చూపించారని చెప్పాలి. నేను ఎంతగానో ఎదురు చూసిన రానా గారి యాక్టింగ్ అయితే చాలా బాగుంటుంది అయితే అనుకున్నాను, కానీ మూవీలో డిసప్పాయింట్ చేసింది రానా గారి యాక్టింగ్. నేనే రాజు నేనే మంత్రి మూవీలో ఉన్న క్యారెక్టర్ అయితే తీసుకొచ్చి పెట్టారని చెప్పాలి. ఇక హీరోయిన్ గురించి మాట్లాడుకోవాలంటే తను యాక్ట్ చేసిన రెండు మూవీస్ అయితే ఫ్లాప్ అవుతాయి. తనకు నటన రాదు అన్న వాళ్ళకైతే ఈ మూవీ అయితే నటన వచ్చు అని నిరూపించుకుందని చెప్పాలి. డైరెక్షన్ అండ్ స్క్రీన్ ప్లే గురించి మాట్లాడుకోవాలి అనుకుంటే డైరెక్టర్ సెల్వమణి సెల్వరాజు గారు తన తొలి ప్రయత్నంలోనే ఒక మంచి కథనైతే ఎంచుకొని ఒక గొప్ప సినిమాని సినీ లవర్స్కి అయితే ఇచ్చారని చెప్పాలి. మ్యూజిక్ గురించి మాట్లాడుకుంటే జేక్స్ బిజయ్ గారు సినిమా ఎక్కడైతే లాగ్ అయితే అనిపించిందో అక్కడ ప్రతిసారి తన మ్యూజిక్తో అయితే సినిమాని అయితే హైప్ చేశారని చెప్పాలి. మూవీలో కొన్ని సాంగ్స్ అయితే ఉన్నాయి, నాకైతే అవి అంతగా నచ్చలేదు. మూవీలో ఏమైనా ప్లస్ పాయింట్స్ ఉన్నాయంటే అది DulquerSalmaan గారి యాక్టింగ్తో పాటు 1950 నాటిలో జరిగే ఒక సన్నివేశాన్ని అయితే మన కళ్ళకు కట్టినట్టు చూపించడం, అండ్ జేక్స్ బిజయ్ గారి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, 90స్లో జరిగిన ఒక స్టోరీకి ఒక థ్రిల్లర్ ఇన్సిడెంట్ని జోడించి ఒక మంచి కథనైతే మనం ముందుకు తీసుకొచ్చారని చెప్పాలి. మూవీలో ప్లస్ పాయింట్స్తో పాటు మైనస్ పాయింట్స్ కూడా ఉంటాయి కదా. మైనస్ పాయింట్స్ వచ్చేసి సెకండ్ హాఫ్లో జరిగే ల్యాగ్ సీన్స్ మూవీని అయితే చాలా బోరింగ్ అయితే అనిపిస్తాయి. ఇంకా కథ గురించి చెప్పుకోవాలనుకుంటే సముద్రఖని గారు తన తల్లి కథ అయిన శాంత అనే టైటిల్తో తన శిష్యుడితో అయితే తీద్దామనుకుంటాడు. తనకి తన శిష్యుడికి కొన్ని సంఘటనల వల్ల ఈగో క్లాష్ అయితే వస్తుంది. మూవీ అయితే అక్కడ తాగిపోతుంది. కొన్ని డేస్కి మూవీ టైటిల్ని మార్చి శాంత నుంచి కాంతకైతే మొదలు పెడతారు. మూవీ అయితే అక్కడైతే స్టార్ట్ అవుతుంది. మూవీ సెట్లో అయితే ఒక మర్డర్ అయితే జరుగుతుంది. దానిని ఇన్వెస్ట్ చేయడానికి అయితే రానాగాడు అయితే వస్తాడు. ఆ మర్డర్ ఎవరు చేశాడు, ఎందుకు చేశారు అన్నదానిపై అయితే కథ అయితే ముందుకు సాగుతుంది. మీకు పీరియాడిక్ డ్రామా ఇష్టమై దుల్కర్ గారి యాక్టింగ్ చూడాలనుకుంటే ఈ మూవీకి అయితే వెళ్ళండి, మీకు మూవీ అయితే బాగా నచ్చుతుంది. ఈ మూవీకి నా రేటింగ్ వచ్చి 5 out of 3. Subscribe చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.